Big breaking news చూస్తున్నాము. సర్వేలు ఏదైనా గెలుపు ఒక్కటే. ఎన్ని సర్వేలు అటు తిప్పి ఇటు తిప్పి తేల్చేసినా చివరకు వాళ్ళు చెప్పే మాట ఒక్కటే. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపున టైమ్స్ now ETG survey ఒకటి బయటపడింది. రాబోయే 2024 లోక్సభ పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఏ స్థానాల్లో సీట్లు వస్తాయి, టీడీపీ, జనసేన, బీజేపీ ఏ ఇతర వాటికి ఏ స్థానంలో ప్రజానికం నుంచి వచ్చే తీర్పు ఎలా ఉంటుందనే దానిపై ఈ సర్వే క్లియర్ కట్గా తేల్చేసింది. తాజాగా టైమ్స్ now ETG survey ప్రకారం రాబోయే లోక్సభ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 25 స్థానాలకు గాను 25కు 25 రావచ్చని అంచనా వేసింది. తెలుగుదేశం పార్టీ 0 లేదంటే వస్తే కనుక ఒక్క సీటుగా తెలుగుదేశం పార్టీకి వస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీకి మాత్రం 25 25 లేదంటే ఒక్కటి తగ్గుతుంది 24. 24 to 25 సీట్లు లోక్సభ స్థానాలు, ఎంపీ స్థానాలు కైవసం చేసుకునే దిశగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభంజనం సృష్టిస్తుందని, టీడీపీ, జనసేన, బీజేపీకి పెద్దగా ఆశించిన మేరకు ఏమాత్రం సీట్లు రావని కూడా తేల్చేసింది. మొత్తం లోక్సభ స్థానాల సీట్లు 25 ఉండగా ఇందులో 98.9% అంటే మ్యాక్సిమం 24 ఖచ్చితంగా జగన్కి వస్తాయి. ఏమైనా ఒక సీటు అటు ఇటు అవుతే కనుక వస్తే వైసీపీకైనా లేదంటే టీడీపీకి ఒకటి పడుతుంది. ఇక జనసేన అయితే ఖాతా తెరవలేదు, బీజేపీ కూడా ఖాతా తెరవలేదు. సరే, బీజేపీ సంగతి పక్కన పెడితే ఈ పవన్ కళ్యాణ్ ఈసారి ఖాతా కూడా తెరవడం లేదు లోక్సభలో. ఏ స్థానంలో అసలు లోక్సభ దాకా ఎందుకండి, రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలోనే పవన్ తన మార్కు చూపించలేడు అంటున్నారు. సర్వే ప్రకారం చూసినా ప్రజల మనసు రియాక్షన్ చూసినా ఒకటే, జగన్ జగన్ జగన్. ప్రభంజనం మాదిరిగా జగన్ రాబోయే ఎన్నికల్లో విశ్వరూపం చూపిస్తారని, 2024లో వైసీపీ క్లీన్ స్వీప్ దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో అంతే దూకుడుగా క్లీన్ స్వీప్ ఫలితాలు వస్తాయంటుంది టైమ్స్ now ETG survey. ఇక తాజాగా తెలంగాణలో టైమ్స్ now ETG survey ఎన్నికల్లో కూడా చెప్పింది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఓడిపోయే ఛాన్సెస్ 90% ఉందని చెప్పింది. చెప్పినట్టుగానే జరిగింది. అలాగే ఇతర ఇతర రాష్ట్రాల్లో కూడా టైమ్స్ now ETG survey ఏదైతే చెప్పిందో మ్యాక్సిమం 99% టైమ్స్ now survey ఎప్పుడు కూడా తప్పు చేయకుండా పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేస్తుంది. దీని ద్వారానే చెప్పొచ్చు వైసీపీ అధికారం రాష్ట్రంలో ఏ రేంజ్లో రాబోయే ఎన్నికల్లో ప్రభంజనం సృష్టిస్తుందో. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని కుట్రలు కలిసి చేసినా, విడివిడిగా చేసినా అల్టిమేట్గా ప్రజలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు నమ్ముకున్న జగన్కు మాత్రం ప్రజలు మోసం చేయరు. ఖచ్చితంగా ప్రజానీకం గట్టి ఓట్లతో భారీ మెజార్టీతో జగన్ మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చుకుంటారని టైమ్స్ now ETG survey తేల్చేసింది.